నవరాత్రులు పూర్తయ్యేలోపు బెల్లంతో ఇలా చేస్తే చాలండి, భూములు బంగారం కొంటూనే ఉంటారు, మీకు తిరుగుండదు. నవరాత్రుల్లో పరమ పవిత్రమైనవిగా భావిస్తాం. 9 రోజులు కూడా మనం ఏమిటంటే అమ్మవారిని పూజిస్తాం, ఆరాధిస్తాము. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారిని నియమనిష్టలతో పూజించి చక్కగా ఆరాధించడం అనేది మనకి జరుగుతూ ఉంటుంది. 9 రకాల నైవేద్యాలు, 9 రకాల అలంకారాలతో మనం పూజ చేస్తాం. ధూప దీప నైవేద్యాలతో చక్కగా ఆ తల్లి మనల్ని చల్లగా చూడాలి అని చెప్పి పూజించడం అనేది జరుగుతుంది. నవరాత్రులు పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి కాబట్టి నవరాత్రులకు అత్యంత శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అమ్మవారు మనకు దర్శనం ఇవ్వడం అనేది జరుగుతుంది. అందువలన ఏంటంటే బెల్లంతో ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీరు కోరుకున్నది తప్పనిసరిగా మీ సొంతం అవుతుందండి. నవరాత్రులకు శక్తి చాలా ఉంటుంది. అలానే కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతామూర్తి దర్శనం ఇవ్వడం అనేది జరుగుతుంది. అందువలన ఏ రోజు మనం బెల్లం పరిహారం చేసినా ఆ తల్లి యొక్క అనుగ్రహం కోరుకున్నది భూమి కావచ్చు, బంగారం కావచ్చు, ఇతర ఏదైనా సరే అది మన ప్రాప్తం కలిగేలా చేస్తుందని చతుశాస్త్రం అనేది చెప్తుందండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం కలుగుతుంది అని చెప్పి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అండ్ వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకోకుండా చూడండి. మనకి బెల్లం అనేది శుద్ధి అయిన పదార్థం. బెల్లం పవిత్రమైనటువంటిది. బెల్లం గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. ఎందుకు అంటే శాస్త్రాల్లో బెల్లానికి చాలా ప్రాముఖ్యత. అలానే కాకుండా బెల్లం చాలా వరకు కూడా పరిహారపరంగా చక్కగా ఉపయోగపడుతుంది. అలానే మనం చేసే ఈ పని పరంగా కూడా బెల్లం బాగా సిద్ధిస్తుంది. అందువలన మీకు భూలాభం కలగాలి అంటే తప్పనిసరిగా బెల్లంతో ఇలా చేయండి. ఈ విధంగా చేయటం వలన ఏంటంటే మీకు భూలాభం కలిగే అవకాశం ఉంటుంది. నార్మల్గా చాలామందికి భూమి కొనాలని ఆశ ఎక్కువగా ఉంటుంది, కొనలేకపోతారు కదా. అలాంటి వారు ఒక్కసారి నవరాత్రులు పూర్తయ్యేలోపు ప్రయత్నించండి. చక్కగా భూలాభం కలిగించుకునే అవకాశాలు అయితే మీకు ఎక్కువగా ఉంటాయి. నార్మల్గా మనకి కొంతమంది డబ్బు ఉన్నప్పటికీ కూడా కొనలేకపోతారు, ఇబ్బంది పడిపోతూనే ఉంటారు, ఉన్న డబ్బంతా ఖర్చు అయిపోతుంది. ఏ భూమి కొనుక్కోలేము, కొనుక్కుంటే బాగుండు, అస్సలు కొనుక్కోలేకపోతున్నాం కదా అనుకునేటువంటి వారికి కూడా ఇది బాగా ఉపయోగపడే పరిహారం అని చెప్పవచ్చండి. నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారిని నియమనిష్టలతో పూజించుకుంటూ ఆరాధిస్తాము. అలానే పరిహారాల పరంగా కూడా అంతే ఇదిగా పనిచేస్తుంది. ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా సిద్ధిస్తుంది, శుభ ఫలితాలను ఇచ్చి మన జీవితాన్ని మారుస్తుందని చెప్పవచ్చు. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారికి పెట్టే నైవేద్యాలలో కూడా శాస్త్రం ఎక్కువగా బెల్లాన్ని యూజ్ చేస్తుంటాం. లేకపోతే దేన్ని వాడాలి, పంచదారనైతే వాడకూడదని చెప్తారు. అందుకే బెల్లం నివేదన అయ్యేటువంటి పదార్థం. బెల్లం తొందరగా దేవతలకు కావచ్చు, దేవుళ్ళకు కావచ్చు అంకితం చేయబడేటువంటి పదార్థం. అద్భుత ఫలితాలను చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బెల్లం పరిహారం అస్సలు మిస్ కాకండి.
ఈ నవరాత్రుల్లో అమ్మవారి నియమనిష్టలతో ఆరాధిస్తాం కదా, పరిహార పరంగా కూడా అంతలానే ఉపయోగపడుతుంది. ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా సిద్ధిస్తుంది, మంచి శుభ ఫలితాలను ఇచ్చి జీవితాన్ని మారుస్తుందని చెప్పవచ్చు. అలానే కాకుండా అమ్మవారికి పెట్టే నైవేద్యాలలో కూడా శాస్త్రం అనేది ఎక్కువగా బెల్లాన్ని యూజ్ చేయాలంటారు. లేకపోతే దేన్ని వాడాలి? పంచదారను మాత్రం యూజ్ చేయకూడదండి. అందుకే బెల్లం నివేదన అయ్యే పదార్థం. బెల్లం తొందరగా దేవతలకు కావచ్చు, దేవుళ్ళకు కావచ్చు అంకితం చేయబడేటువంటి పదార్థం. అది నివేదన అయిపోతుంది. మనం బెల్లాన్ని ఏ విధంగా అమ్మవారికి సమర్పించినా నివేదన అయిపోతుంది. కాబట్టి మనం బెల్లంతో ఇలా చేస్తే మంచి ఫలితాలు అయితే వస్తాయి. అలానే కాకుండా ఏదైతే మనం చెయ్యాలి అనుకుంటున్నామో అది కొనుగోలు చేసే అవకాశం మనకుంటుంది. ఈ పరిహారం చేసేటప్పుడు తప్పకుండా తలస్నానం చేసి చేయాలి. అసలు కూడా నీచును ముట్టుకోకూడదు. 9 రోజులు చాలామంది తినరు, కానీ కొంతమంది తింటుంటారు కదా, అలాంటి వారి కోసం అండి ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని తలస్నానం చేయండి. ఏ రోజు చేసినా కానీ ఫలితాలు అనేవి చూస్తూ ఉంటారు. ఆడవాళ్ళు ఏంటంటే బంగారం కొనుక్కోవాలని అంటారు, బెల్లం కొనుక్కోకుండా ఉంటారండి. బంగారం కొనాలని ఎంత ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ కొంతమంది డబ్బు కూడా కూడబెట్టుకుంటూ ఉంటారు కదా, బంగారం కోసం డబ్బులు తీసి దాచిపెడుతుంటారు. అయినప్పటికీ కూడా బెల్లం కొనుక్కునే యోగం ఉండదు. అలాంటి వారికి ఈ నవరాత్రులు అనేవి అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి నవరాత్రుల్లో మీరు ఏదైతే సరే బంగారం కొనాలి అనుకుంటున్నారో అది కొనే యోగం కలుగుతుందండి. అందుకే మీరు ఈ విధంగా ఆచరించండి, గుర్తుపెట్టుకోండి. పెద్ద పరిహారం చేసుకున్న పావు కిలో బెల్లం కావాలి. పావు కిలో మన మంచి బెల్లం అనేది దొరుకుతుంది. ఇలా గడ్డ బెల్లం దొరుకుతుంది కదండి, అది తెచ్చుకోవాలి. అది ఏంటంటే 40 రూపాయలు పెడితే పెడుతుంది, కొన్ని చోట్ల 30 రూపాయలు పెట్టినా వస్తుంది. అప్పటికప్పుడు తెచ్చుకున్న బెల్లాన్నే యూజ్ చేసుకోకూడదు. మన ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనం వంటల్లో యూజ్ చేస్తాం కదా, అలాంటి బెల్లం పరిహార పరంగా అస్సలు యూజ్ చేయకూడదు. ఒకవేళ ఉపయోగించినా పెద్దగా ఫలితం అనేది. అందువలన ఏంటంటే మీరు చక్కగా ఇలా గడ్డ బెల్లం కొనుక్కొచ్చుకోండి. ఇలా కొనుక్కొచ్చుకున్న తర్వాత ఏం చేయాలి అంటే గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేసిన తర్వాత తప్పకుండా దేవతా వృక్షం అంటే దైవంగా భావించి వేప చెట్టు కావచ్చు, మర్రి చెట్టు కావచ్చు, అలానే రావి చెట్టు కావచ్చు, ఈ 3 వృక్షాల దగ్గర మాత్రమే బెల్లంతో ఈ పరిహారం చేసుకోవచ్చు. అలాంటప్పుడే మీకు ఫలితాలు అధికంగా వచ్చి దైవానుగ్రహం కలిగి మీరు ఏం కోరుకుంటున్నారో అది ప్రాప్తం కలిగే అవకాశం ఉంటుంది. ఇలా మీరు స్నానం చేసి బెల్లాన్ని తెచ్చుకోండి. గడ్డ బెల్లం మొత్తం చేయకూడదండి. అందులో కొంత భాగం ఉంచి చిటికెడు కంటే ఎక్కువ బెల్లం తీయాలి. తీసేసి ఆ బెల్లాన్ని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే డైరెక్టర్గా షాప్ నుంచి తెచ్చుకుని దాంతో పరిహారం చేస్తే ఫలితం ఉండదు. ఒక సైడ్ నుంచి కొంత బెల్లాన్ని తీసుకుంటే సరిపోతుంది. కొంచెం చిటికెడు కంటే ఎక్కువ బెల్లం తీసుకుని చీములకి వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత బెల్లం పైన ఏంటంటే బ్లాక్ స్కెచ్ మార్క్ కావచ్చు, లేక ఏదంటే కుంకుమతో కావచ్చు, ఏదంటే ఈ విధంగా రాయాలి. మీకు భూలాభం కలగాలి అంటే బియ్యం కొనాలి అని రాసుకోండి. లేదు అంటే బంగారం కొనాలి అనుకుంటే బంగారం కొనే యోగం కలగాలని రాయండి. లేకపోతే మీరు మంచి వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు కొనాలి అనుకుంటే దాని గురించి కూడా రాయొచ్చు. లేకపోతే ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నాం, ఇల్లు కొనాలనుకుంటున్నాం అని కూడా ఇలా రాసి ఆ బెల్లాన్ని రెండు చేతుల్లో పట్టుకొని, రెండు చేతుల్లో పట్టుకొని అమ్మ ప్రకృతి దేవి, అమ్మ దుర్గమ్మ తల్లి నువ్వే అండగా ఉండి మేము ఏం కొనుగోలు చేయాలనుకుంటున్నాం అది కొనుగోలు చేసేలా చేయి తల్లి, నీ యొక్క ఆశీర్వాదం మాకు అందించి పరిహారం సిద్ధింపబడేలా చేయమ్మా అని చెప్పి సంకల్పం చెప్పుకోవాలి. ఇలా కనుక చేసినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా తప్పనిసరిగా మీరు ఒక్క నెలలోనే శుభవార్తలు వింటారు. ఒక్క నెలలోనే ఖచ్చితంగా మీకు సంబంధించిన వార్త వినే అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, చాలామందికి సందేహం రావచ్చు, మా దగ్గర డబ్బే లేనప్పుడు మేము ఎలా కొనుగోలు చేస్తామని. అదృష్టం అడ్డం తిరిగితే అంటే భగవంతుడు కూడా ఏం చేయలేడని. మనకు అదృష్టం ఏ రూపంలో వస్తుందో తెలియదు. అలానే కాకుండా భగవంతుడు మనకి ఏ రూపంలో అదృష్టం ఇస్తాడో కూడా తెలియదు. ఒక పరిహార రూపంలో కూడా భగవంతుడు మనకి అదృష్టాన్ని ఇవ్వచ్చు, అనుగ్రహాన్ని ఇవ్వచ్చు. అందువలన ఎప్పుడూ కూడా మా దగ్గర లేదు, మా ఇది లేదు, అది లేదని ఎప్పుడూ బాధపడకూడదు. ఈ రోజు లేకపోవచ్చు, రేపు ఖచ్చితంగా సంపాదించుకునే స్థాయికి వెళ్ళగలుగుతాం. చాలామందిని మనం చూస్తాం, ముందు చిన్న వాళ్ళలాగా ఉన్నారు, ఏమీ లేని వారు కూడా ఈ రోజుల్లో సంపాదించుకుని బాగా సెటిల్ అయ్యే పొజిషన్ చూస్తాం. ఒకప్పుడు మనం అనుకుంటుంటాం, కొన్ని కొన్నిసార్లు మన పిల్లలతో అంటూ ఉంటాం, చెప్తూ ఉంటాం, ఒకప్పుడు వీరికి తినడానికి తిండి కూడా లేదు, ఇప్పుడు చూడండి బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కడుతున్నారు. అంటే ఏదో ఒక రూపంలో అదృష్టం అనేది వస్తుంది, రాకుండా ఎప్పుడూ పోదు. మనం మన కష్టాన్ని నమ్ముకోవాలి, భారం అంతా భగవంతుని మీద వేస్తే ఖచ్చితంగా ఏంటి అంటే మనకి ఏదో ఒక రూపంలో అదృష్టం అనేది ఖచ్చితంగా పడుతుంది. అందువలన ఇలా బెల్లాన్ని తీసుకుని రాయాలి, అన్నీ కానీ రాయకూడదు. అత్యాశకు మాత్రం పోకండి, ఒక్కటి మాత్రమే రాయండి. అలాంటప్పుడు మాత్రమే జరుగుతుంది. కానీ ఒక 10 కలిపి ఆ బెల్లం పైన రాసి ఆ బెల్లం మీరు పాతి పెడితే ఏది జరగదు, చేసిందంతా వేస్ట్ అవుతుంది. అందుకే మీరు భూమి కొనాలంటే కొనాలని రాయండి, ఏది కొనాలనుకున్నా సరే, పొలాలు కొనాలనుకున్నా ఏది కొనాలనుకున్నా గుర్తుపెట్టుకుని ఒక్కటే రాయండి. ఖచ్చితంగా మీరు భూమి కొనాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, కొనాలన్నా రాసుకుని భూమిలో పాతి పెడితే భూమాత అనుగ్రహం కలిగి ఖచ్చితంగా భూలాభం కలుగుతుంది. ఇది 100% జరిగేటువంటి ఫలితం అండి. దీనికి తిరుగు అనేది ఉండదు. ఎందుకంటే దైవీ నవరాత్రులకు కూడా అంత శక్తి ఉంది, బెల్లం పరిహారానికి అంత శక్తి ఉంది కాబట్టి సిద్ధశాస్త్రంలో చెప్పబడింది కాబట్టి ట్రై చేసి చూడండి. బెల్లంతో పరిహారం చేసి చాలామంది కూడా భూలాభం పొందారని చెప్తారు. భూమిలో పాతి పెడుతున్న భూమి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. బెల్లం తీపి పదార్థం కాబట్టి మనం మంచి వార్త వినే అవకాశం ఉంటుందండి. బెల్లం శుద్ధైన పదార్థం, పవిత్రమైన పదార్థం కాబట్టి బెల్లంతో చేసే పరిహారం మనకి చక్కగా పనిచేస్తుంది, అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. ఒక చిటికెడు బెల్లం తీసుకుని అది మూగజీవాల దగ్గర పడేయండి.
ఇంటికి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మీ బెల్లాన్ని మీ వీలుని బట్టి, నవరాత్రులు ఉన్నాయి కదా, అలా మీ రోజుని బట్టి మీకు ఇష్టమైన రోజుని బట్టి, కొంతమందికి ఒక్కొక్క దేవతామూర్తి ఇష్టం ఉంటారు కదా, ఆ అమ్మవారు 9 రోజుల్లో 9 దర్శనాలు ఇస్తూ ఉంటారు కదా, 9 రూపాలలో మీకు ఇష్టమైన రోజును ఏ రోజైనా చేయొచ్చు. ఇదే పరిహారం దసరా రోజు కూడా చేసుకోవచ్చు. అది మీ మీ ఇష్టం. 9 రోజుల్లో మేము చేయలేకపోతున్నాము అంటే 9 దసరా రోజు కూడా చేసుకుంటే సరిపోతుంది. అక్టోబర్ మనకి నవరాత్రులు పూర్తవుతాయి కదా, ఆ లోపు చేసుకుంటే సరిపోతుందండి. గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళు అంటూ ముట్టు ఉన్నప్పుడు ఈ పరిహారాన్ని అస్సలు చేయకండి. బెల్లం అనేది మనకి శుద్ధి అయింది కాబట్టి పరమ పవిత్రమైంది. ఇలాంటి పరిహారాలు మనం ఏంటంటే అంటూ ముట్టు లేనప్పుడే చేసుకోవాలి. అలాంటప్పుడు పరిహారాలకు దూరంగా ఉంటే బెస్ట్. తర్వాత ఏంటంటే చేతిలో పెట్టుకుని సంకల్పం చెప్పుకుని గోతిని తీసి అందులో పాతిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా రండి. ఇలా వచ్చిన తర్వాత పక్కా ఏంటి అంటే నెల తిరిగేసరికి మీకు దానికి సంబంధించిన ఏదో ఒక వార్త వినగలుగుతారు. మన స్తోమతకు తగ్గట్టు మనం తీసుకోగలుగుతాం. మన దగ్గర లేని దాని గురించి మనం ఎప్పుడూ ఆశించకూడదు. ఉన్న దానిలో తృప్తి పడాలి. మనకి ఇంత భూమి 1000 ఎకరాలు కొనలేం, పొలాలు కూడా మనం అంత కొనలేం. మనం మన యొక్క స్తోమతను బట్టి మనం మనం ఎంత కొనుక్కోగలిగితే అంత సెంటు అలా కొనుక్కునే అవకాశం ఉంది. ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఒక పెద్ద బిల్డింగ్ను కొంటాం, అది ఒక చిన్న ఇల్లు అయినా సరే కొనుగోలు చేసే అవకాశం ఉంటుందండి. బంగారం విషయానికి వస్తే కేజీల కొద్దీ 10-15 తులాల కొద్దీ కాదండి, ఏదో మనకు ఉన్నంత మన స్థితిగతిని బట్టి కొనుక్కునే అవకాశం ఉంటుంది. డబ్బు దానంతటా అదే ఏదో ఒక రూపంలో వస్తుంది. మనం కష్టం చేస్తేనే వస్తుంది కదా, దానంతట అది ఏదో ఒక రూపంలో అందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి, చక్కని ఫలితం కలుగుతుంది. అలానే కాకుండా మంచి ఫలితం కలుగుతుందండి. చాలా చాలా అద్భుత ఫలితాలను చూడడానికి అవకాశం ఉంటుంది. అందువలన బెల్లం పరిహారాన్ని అస్సలు మర్చిపోకుండా చేయండి. ఈజీ పరిహారం. ఒక 40 రూపాయలు ఖర్చు పెడితే చాలండి, అంతకు మించి చేయాల్సిన అవసరం లేదు. మన అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధించి కొనుగోలు చేసే ఈ శక్తిని మనకి ఇస్తాడని చెప్పి చెప్పవచ్చు. అలానే ప్రకృతి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇలా ఈరోజు చేసుకునే పరిహారం కేవలం ఒక బల్లాన్ని తీసుకుని చిటికెడు బెల్లం పక్కన తీసి దానిపైన పేరు రాయాలి, ఒక్కటి మాత్రమే రాయాలి. ఇప్పుడు ఉదాహరణకు చెప్తాను. ఏంటంటే భూమి కొన మన పేరు రాసేసి ఏదైనా సరే సీత అయితే సీత మీరు రాసేసి భూమి కొనాలనుకోండి, ముందుగా రాసి చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. దుర్గాదేవి అమ్మ మాకు కొనుక్కోవాలి అనుకున్నాను, మీ ఇష్ట దైవానికి ఏదైతే చెప్పుకోండి, పాతి పెట్టండి. మిగిలిన చిటికెడు తీస్తాం కదా, ఆ బెల్లం ఏంటంటే పొడి పొడిగా చేసి చల్లేస్తే సరిపోతుంది. భూదేవి అనుగ్రహం, ప్రకృతి అనుగ్రహం, దైవానుగ్రహం కలిగి భూమి కొనే అవకాశం లేదా బంగారం కొనే అవకాశం, మీరు ఏది కొంటే అది కలిగే అవకాశం కలుగుతుందని సిద్ధశాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి చేసి ఫలితాన్ని పొంది జీవితాన్ని మార్చుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you.